శివాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 20వ అధ్యాయము. కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుడు దురాచారకుడట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలయను నని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందింకనూ విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనెను. ఆ మాటలకు వశిష్ఠులు వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మహత్యము నీకు అమూలాగ్రముగా తెలియును. కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మహత్యము నీకు మూలాగ్రముగా తెలియును. కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే నుత్తమమైనది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేరు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగములో పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యాలు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభియై చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకు వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావాహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌర్జన్యములు దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజరాజు నాయకునికి చేరుకుని రథ గజ తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుని వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారదే బలవాన్వితులుగా ఉండుటయి తాను బలహీనుడుగా నుండుటను విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురుగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నిహితుడైన వారిని ఎదుట ఎదుర్కొన భేరి మోగించి సింహనాదమును గావించుచు మేఘములను గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యంపై పడెను. హింసా అధ్యాయము 20వ రోజు పారాయణ సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శివాయ. ఓం.